Sri Dakshinamurthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఇది ఒక ప్రత్యేకంగా తయారు చేయించిన టేకుతో, మొత్తం టేకుతో తయారు చేసినటువంటి పూజా మందిరము. మనం ఏదైతే ఈ ఇంటికి ప్లాన్ ఇచ్చామో ఆ ఇంట్లో ఇది నవగ్రహాల ఇల్లు అంటారు. అంటే తొమ్మిది గడులుగా విభజించి ప్రతి గడికి ఒక చతురస్రాకారం ఇల్లు. ఈ చతురస్రాకారం ఇంటిని తొమ్మిది భాగాలుగా విభజించి ఇది ఈశాన్య భాగం. ఈశాన్య భాగంలో అంటే ఈశాన్యం గదిలో మనం పూజా మందిరం ఈ విధంగా అమర్చాము. వాస్తు ప్రకారం పూజా మందిరం ఈశాన్యంలో ఎలా ఉండాలో అలా ఇక్కడ మనం ప్లాన్ అనేది ఇచ్చాము. ఇదంతా కూడాను ఈశాన్యంలో ఉన్నటువంటి పూజా మందిరము. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాస్తు ప్రకారం సరైన ప్రదేశంలో పూజా మందిరం అనేది సెట్ చేశాము. అలాగే మీ అందరికి కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ చూడండి చక్కగా ఇక్కడ మీరు చూస్తున్న టైల్స్ కూడాను ఇవన్నీ అత్తంగిడి టైల్స్ అండి. తమిళనాడు నుంచి ప్రత్యేకంగా తెప్పించినటువంటి టైల్స్, అత్తంగిడి టైల్స్ ఈ పూజా మందిరానికి ప్రత్యేకంగా డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా కూడాను టేక్తో తయారు చేయించిన ప్రత్యేకమైనటువంటి మంచి చేతితో తయారు చేసిన చక్కని డిజైన్తో అంతా కూడా పూల డెకరేషన్ మీద మీకు ఆ కార్వింగ్ అది కనిపించట్లేదు. ఆ పూల డెకరేషన్ అంతా తీసేసిన తర్వాత మరొకసారి మీకు ఈ పూజా మందిరం సంబంధించినటువంటి వీడియో పెడతాను. చాలా బాగుంటుంది చూస్తానికి. మీకు కానీ ఇటువంటి పూజా మందిరం కానీ కావాలంటే ఇదంతా కూడాను మొత్తం ఎక్కడ కూడా వినియర్ కానీ అలాగే నార్మల్ ప్లైవుడ్ కానీ వాడకుండా మొత్తం టేకుతోనే తయారు చేయించినటువంటి ప్రత్యేకంగా డిజైన్ చేసిన పూజా మందిరం అండి. ఇది ఈ ఇంటికి సంబంధించి ఈశాన్యంలో ఈ పూజా మందిరం మనం ప్లాన్ ఇవ్వడం జరిగింది. మీకు కానీ వాస్తు ప్రకారం వాస్తు సలహాలు కావాలన్నా, మంచి ఇంటి ప్లాన్ కావాలన్నా హండ్రెడ్ పర్సెంట్. అలాగే మీ నిర్మాణమై ఇంట్లో ఉంటున్న వారికి ఇబ్బందులు పడుతూ ఉంటే వాస్తు దోషాలు ఉన్నాయని మీకు అనిపిస్తే కనుక మమ్మల్ని సంప్రదించండి. ఓం గం గణపతయే నమః. ఇక్కడ చూడండి, వాస్తు శాస్త్రాల్లో అతి ప్రాచీనమైనటువంటిది సమరాంగణ సూత్రధారణ, అలాగే శిల్పదర్శనం. ఇది వంద సంవత్సరాల క్రితం రచించినటువంటి ఇంకా అతి పురాతనమైనటువంటి శిల్పదర్శనం. అలాగే విశ్వకర్మ ప్రకాశిక వాస్తుశాస్త్రము, అలాగే మానసార వాస్తుశాస్త్రము. ఇంకా ఇవి కాకుండా ఈరోజు గణపతి పూజ కాబట్టి ప్రత్యేకంగా భగవంతుడి అనుగ్రహం ఉండాలని వీటిని కూడా పెట్టి పూజించడం జరిగింది.